Hi, welcome to Asha's kitchen. ఈరోజు నేను క్యాప్సికమ్ పచ్చడి చూపిస్తున్నానండి. ఈ పచ్చడి వారం పది రోజుల వరకు పాడవ్వదండి. చాలా ఈజీగా సింపుల్గా చూపిస్తున్నాను. ఇక్కడ నేను మూడు క్యాప్సికమ్ తీసుకున్నాను. ఆ క్యాప్సికమ్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. మూడు క్యాప్సికమ్కి పది పచ్చిమిర్చి అండి, చిన్నగా ముక్కలు కట్ చేసి పెట్టేసుకోవాలి. ఇప్పుడు బాండి పెట్టేసి అందులో కొంచెం ఆయిల్ వేసి మనం ఈ ముక్కలు పచ్చిమిర్చి ముక్కలు చిన్నగా చేసుకున్నాం కదా, ఆ ముక్కలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మనం క్యాప్సికమ్ చిన్న ముక్కలు కట్ చేసుకున్నాం కదా, అది కూడా వేసుకొని ఇందులో ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలండి. సాల్ట్ వేస్తే ఏమవుతుందంటే వెజిటేబుల్స్లో ఉన్న వాటర్ బయటకు వచ్చేసి తొందరగా మగ్గుతుంది. ఈ సాల్ట్ వేసిన తర్వాత బాగా కలిపేసుకొని దీన్ని కూడా కొంచెం మగ్గించుకోవాలి. ఇందులో ఉల్లిపాయ కానీ టమాటా కానీ ఏం వేయటం లేదండి. ఇది వారం పది రోజుల వరకు స్టోర్ చేసుకోవచ్చు పచ్చడిని. ఇక్కడ చూసారు కదా, ఇలా మగ్గిన తర్వాత ఇందులో నేను ఒక రెండు టేబుల్ స్పూన్ల కారం వేస్తున్నానండి. మీకు కారం సరిపోకపోతే ఇంకో కొంచెం వేసుకోవచ్చు, లేదంటే తగ్గించుకోవచ్చు అండి. ఇలా వేసుకున్న తర్వాత దీన్ని మొత్తం ఒకసారి బాగా కలిపేసుకొని ఇందులో నేను చింతపండు ముందుగా నానబెట్టేసాను. ఆ చింతపండుని బాగా పిసికి ఆ గుజ్జుని వేయాలండి. ఇది వేసాక ఒకసారి బాగా కలిపేసుకొని ఇంకా కొంచెం సేపు ఉడికించుకోవాలండి. మనము ఈ పచ్చడిని ఎక్కడికన్నా రెండు మూడు రోజులు బయటకు వెళ్తున్నప్పుడు కానీ జర్నీకి కానీ చట్నీ చేసుకొని చపాతీ చేసుకొని కనుక వెళ్తే పచ్చడి పాడవదు, మనకి బయట ఫుడ్ తినే ఇది కూడా ఉండదండి. సో ఇలా మగ్గిన తర్వాత నేను స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. స్టవ్ ఆఫ్ చేసుకొని ఇది చూడండి, ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇలా మగ్గించుకోవాలి. ఇలా మగ్గిన తర్వాత ఇది ప్లేట్లో తీసుకొని చల్లార్చుకోవాలండి. చల్లార్చుకొని మనం రోట్లో కానీ మిక్సీలో కానీ మన ఇష్టం దంచుకోవాలి, లేదా మిక్సీకి వేసుకొని మిక్సీ పట్టేసుకోవాలండి. నేనైతే రోట్లో దంచి పెట్టేశాను. ఇప్పుడు నేను బాండి పెట్టేసి పోపు కోసం వేస్తున్నానండి. అందులో కొంచెం ఆయిల్ వేసాను. పోపుకి నేను మెంతులు, కరివేపాకు, ఎండుమిర్చి అండి వేస్తున్నాను. ముందు ఆయిల్లో మెంతులు వేయాలండి. అవి కొంచెం వేడయ్యాక రెండు ఎండుమిర్చి తీసుకొని దాన్ని చిన్నగా ముక్కలు చేసి ఈ ఆయిల్లో వేస్తున్నానండి. ఇవి కొంచెం సేపు ఒకసారి బాగా కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. స్టవ్ ఆపేసిన తర్వాత ఈ పచ్చడి ఉంటుంది కదా, మనం రోట్లో దంచుకున్న పచ్చడి, ఆ పచ్చడిని పోపులో వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకొని ఇది స్టోర్ చేసుకోవచ్చు అండి. నేనైతే ఆయిల్ చాలా తక్కువ వేసాను, మీకు ఆయిల్ కావాలంటే యాడ్ చేసుకోండి కొంచెం. పచ్చడి రైస్లో కూడా బాగుంటుందండి. చూసారు కదా, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please do like, share and subscribe అండి. ఇంకొక వీడియోతో నేను మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్.